Hi, hello, welcome to Indian Knowledge University. మనకు telangana government 2024-25 సంవత్సరానికి సంబంధించి ఉద్యోగ calendar అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఎన్నో రోజులుగా మనమైతే ఈ job calendar కోసం వెయిట్ చేయడం జరిగింది. సో ఇందులో మనకు ఎన్ని రకాల డిపార్ట్మెంట్ post ఉన్నాయి, సో వాటికి సంబంధించి ఏ మంత్లో నోటిఫికేషన్ వస్తుంది, మనకు ఏ మంత్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది, సో మనకి ఇది ఏ డిపార్ట్మెంటు పర్యవేక్షణలో ఉంటుంది, దీనికి క్వాలిఫికేషన్స్ ఏంటి అనే పూర్తి విషయాలు అయితే స్టెప్ బై స్టెప్ మీకు వివరంగా చెప్తాను. సో ఏదేమైనప్పటికీ మనం సంవత్సరాలుగా చూస్తున్న నోటిఫికేషన్కి సంబంధించి information అయితే రావడం జరిగింది కాబట్టి పూర్తి విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో ఎందుకంటే మనకు సంవత్సరాలకు సంవత్సరాలు దీని మీద కూర్చొని చదవడం జరుగుతుంది కాబట్టి ఒక్క 20 నిమిషాలు కేటాయించి మనకు ఎలిజిబిలిటీ, మనకు కావాల్సిన నోటిఫికేషను ఏ మంత్ వస్తుంది, ఎగ్జామ్స్ ఎప్పుడున్నాయి, దాని ప్రకారం షెడ్యూల్ చేసుకొని ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. సో వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే స్టెప్ బై స్టెప్ చెప్తాను నేను. సో మనం ఫస్ట్ నోటిఫికేషన్ చూసుకుంటే ఇక్కడైతే మనకు గ్రూప్ 1 మెయిన్స్ గురించి ఇవ్వడం జరిగింది. సో ఇది కేటగిరీ ఆఫ్ post కవర్డ్ అంటూ ఇవ్వడం జరిగింది. సో ఏ రకాల కేటగిరీ పోస్టులు ఇందులోకి రావడం జరుగుతుందంటే గ్రూప్ 1 సర్వీస్ సంబంధించి అన్ని రకాల పోస్టులు ఈ గ్రూప్ 1లో రావడం జరుగుతుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఏ మంత్లో వస్తుందని చెప్పి ఇవ్వడం జరిగితే ఆల్రెడీ ఇది నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఇది ఫిబ్రవరి 2024 అంటూ ఇవ్వడం జరిగింది. మనకు ఎగ్జామ్ డేట్ వచ్చి అక్టోబర్లో ఉంది కాబట్టి అక్టోబర్ 2024 అని చెప్పి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు రిక్రూటింగ్ ఏజెన్సీ ఏదని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇది టీజీపీఎస్సీ అంటూ క్లారిటీ ఇవ్వడం జరిగింది. దీనికి గల qualification graduation with specialized qualification for certain post అంటూ ఇవ్వడం జరిగింది. గ్రాడ్యుయేషన్ క్వాలిఫికేషన్ ఉండాలి, కొన్ని రకాల పోస్టులకి కొంత స్పెషలైజ్డ్ క్వాలిఫికేషన్ ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు కొన్ని రకాల పోస్టులకు డిఫరెంట్ క్వాలిఫికేషన్స్ అయితే అవసరం ఉంటుంది కాబట్టి వాటికి స్పెసిఫిక్గా మెన్షన్ చేయడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. మనకు రిమార్క్ సెక్షన్లో చూసుకుంటే మనకు ఎగ్జామ్స్ కూడా షెడ్యూల్ చేయడం జరిగింది కాబట్టి మనకు అక్టోబర్ 21 నుంచి 27 వరకు అంటూ ఇవ్వడం జరిగింది. ఇది గ్రూప్ 1కి సంబంధించి information. సో నెక్స్ట్ ఇయర్ కూడా మనకు ఇదే మంత్లో ఎగ్జామ్స్ ఈ విధంగా అయితే కండక్ట్ చేయబోతుందంటూ మనకైతే ఇయర్ calendar కి సంబంధించి information. సో మనకు గ్రూప్ 3 సర్వీస్ సంబంధించి చూసుకుంటే దీనికి కూడా అన్ని రకాల గ్రూప్ 3 పోస్టులు దీంట్లోకి రావడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన గ్రూప్ 3 post అయినా దీని ద్వారానే ఫిలప్ చేయడం జరుగుతుంది. మనకు దీనికి సంబంధించి చూసుకుంటే నోటిఫికేషన్ కూడా ఆల్రెడీ రావడం జరిగింది. మనకి ఇది ఎగ్జామ్ సంబంధించి చూసుకుంటే నవంబర్ 2024 అంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బోర్డు కూడా మనకు టీజీపీఎస్సీ. క్వాలిఫికేషన్ చూసుకుంటే దీనికి కూడా గ్రాడ్యుయేషన్ విత్ స్పెషలైజ్డ్ క్వాలిఫికేషన్ అంటూ ఇవ్వడం జరిగింది. సో కొన్ని రకాల పోస్టులకి స్పెషలైజ్డ్ కేటగిరీ అంటూ ఇవ్వడం జరిగింది కాబట్టి సో మనకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఏ రకమైన పోస్ట్కి ఏ క్వాలిఫికేషన్ ఉండాలనే విషయం అయితే చూసుకోవచ్చు. ఎగ్జామ్ డేట్స్ కూడా మనకు అనౌన్స్ చేయడం జరిగింది కాబట్టి నవంబర్ 17 నుంచి 18th వరకు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ రెండింటికైతే ఎగ్జామ్ డేట్స్ వచ్చినాయి కాబట్టి రిమార్క్ సెక్షన్ ఉన్నాయి. మిగతా వాటికి మనకు ఎగ్జామ్ డేట్స్ లేవు కాబట్టి మనకు వాటికి సంబంధించి అయితే ఏముండవు. అదేవిధంగా ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించి చూసుకుంటే ఇందులో గ్రేడ్ 2 కానీ, నర్సింగ్ ఆఫీసర్ కానీ, ఇందులో staff nurse, pharmacist, grade 2 and pharmacist అంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కేటగిరీ ఆఫ్ post చూసుకుంటే lab technicians, nursing officers, pharmacist, AYUSH, health and family welfare department సంబంధించి ఫిలప్ చేయడం జరుగుతుందంటూ కూడా ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ వచ్చి సెప్టెంబర్ 2024, మనకు ఎగ్జామ్ డేట్ వచ్చి నవంబర్ 2024. రిక్రూటింగ్ ఏజెన్సీ చూసుకుంటే మనకు మినిస్టర్ ఆఫ్ హెల్త్ అండ్ సంబంధించి డిపార్ట్మెంట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకు దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూసుకుంటే certificate in laboratory technician course and other qualifications for lab technician అంటూ ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి కొన్ని స్పెసిఫిక్ అయితే ఇవ్వడం జరిగింది. సో కావాల్సిన వారు, దీనికి ఎలిజిబుల్ ఉన్న వారు ఒక్కసారి చదువుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా గ్రూప్ 2 సర్వీస్ సంబంధించి చూసుకుంటే మనకు గ్రూప్ 2 all post, group 2 క్యాడర్లో ఏ post ఉన్నా కూడా మనకు ఈ గ్రూప్ 2 సర్వీస్ ద్వారానే ఫిలప్ చేయడం జరుగుతుందంటే ఇవ్వడం జరిగింది. మనకు ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఇది డిసెంబర్ 2022కి సంబంధించి మెన్షన్ చేయడం జరిగింది. మనకు ఎగ్జామ్ వచ్చి మనకు డిసెంబర్ 2024 అంటూ ఇవ్వడం జరిగింది. మనకు రిక్రూటింగ్ ఏజెన్సీ టీజీపీఎస్సి. దీనికి కూడా గ్రాడ్యుయేషన్ ఉండాలి. కొన్ని పోస్టులకి స్పెషల్ క్వాలిఫికేషన్స్ అంటే ఇవ్వడం జరిగింది. సో మనకు ఎగ్జామ్ డేట్ మెన్షన్ చేయలేదు, కన్ఫర్మేషన్ లేదు కాబట్టి ఎగ్జామ్ డేట్ అయితే మనకు మెన్షన్ చేయలేదు ఇక్కడ. అదేవిధంగా ఇంజనీరింగ్ అండ్ అదర్ పోస్ట్కి సంబంధించి టీజీ ట్రాన్స్కో కానీ, టీజీఎన్పీడీసీఎల్ కానీ అండ్ టీజీఎస్పీడీసీఎల్ సంబంధించి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు, అదేవిధంగా assistant engineer, sub engineer, other పోస్టుకు సంబంధించి అక్టోబర్ 2024లో నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మనకు జనవరి 2025లో ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ కండక్ట్ చేసే ఏజెన్సీ చూసుకుంటే టీజీ ట్రాన్స్కో అంటూ ఇవ్వడం జరిగింది. క్వాలిఫికేషన్స్ మాత్రం BE, BTech, diploma, other qualifications in relevant అంటూ ఇవ్వడం జరిగింది. సో నోటిఫికేషన్లో మనకు పూర్తి వివరాలు రావడం జరుగుతుంది. అదేవిధంగా గెజిటెడ్ కేటగిరీ ఇంజనీరింగ్ సర్వీస్ సంబంధించి కేటగిరీ చూసుకుంటే degree level engineering all post అంటూ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఏడబ్ల్యూ కానీ ఈక్వలెంట్ post అంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అక్టోబర్ 2024, ఎగ్జామ్ డేట్ వచ్చి జనవరి 2025. మనకు రిక్రూటింగ్ ఏజెన్సీ టీజీపీఎస్సి. దీని క్వాలిఫికేషన్స్ బీఈ, బీటెక్ ఈక్వలెంట్ అంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కు సంబంధించి చూసుకుంటే ఇది కేటగిరీ మాత్రం టీచర్స్కి సంబంధించి, ఇది job కాదు కాబట్టి దీనికి ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. TET is not a recruitment exam, it is a mandatory qualifying exam for certain teacher post అంటూ ఇవ్వడం జరిగింది. సో టెట్ అనేది ఎగ్జామ్ recruitment కాదు, ఇది ఓన్లీ క్వాలిఫైయింగ్ టీచర్స్కి సంబంధించి ఎగ్జామ్ అంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే నవంబర్ 2024, ఎగ్జామ్ వచ్చి జనవరి 2025. కండక్ట్ చేసే బోర్డు స్కూల్ ఎడ్యుకేషన్ అంటూ ఇవ్వడం జరిగింది. క్వాలిఫికేషన్ చూసుకుంటే బీఈడి కానీ డిఈడి కానీ ఈక్వలెంట్ ఉన్న కోర్సుల వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. చూసారు అయితే మనకు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించి information. ఇదే విధంగా మనకు దాదాపుగా ఒక 20 రకాల డిపార్ట్మెంట్లకు సంబంధించిన information అయితే మనకు job calendar ఇవ్వడం జరిగింది. So gazetted scale officer, professional service అంటూ డిఎస్సికి సంబంధించి కానీ, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి కానీ, అదేవిధంగా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ కానీ, గ్రూప్ 1 మెయిన్స్ కానీ, SI civil and other equivalent కానీ, PC civil and other equivalent కానీ, అదేవిధంగా మనకు అకాడమిక్ పోస్టుకు సంబంధించి డిగ్రీ కాలేజెస్ కానీ, మనకు డిగ్రీ లెక్చరర్స్ అండ్ ఈక్వలెంట్కి సంబంధించి కానీ, అదేవిధంగా మనకు గ్రూప్ 2 సర్వీస్ సంబంధించి ఇంక్లూడింగ్ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్కి సంబంధించి, అదేవిధంగా మనకు గ్రూప్ 3లో క్లబ్డ్ విత్ గ్రూప్ 4 అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు గ్రూప్ 3, గ్రూప్ 4 రెండు కలిపి ఒకటే నోటిఫికేషన్ రాబోతున్నాయి కాబట్టి అభ్యర్థులు అయితే సిలబస్లో కొంత మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంది. సో ఈ విషయాన్ని అయితే దృష్టిలో పెట్టుకోండి. సో ఈ విధంగా మనకైతే 20 రకాల నోటిఫికేషన్ సంబంధించి రావడం జరిగింది. సో ఎవరికి ఏ నోటిఫికేషన్ ఎలిజిబుల్ ఉందో చూసుకొని దానికి సంబంధించిన క్వాలిఫికేషన్స్, ఏ మంత్లో వస్తుంది, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, మీ షెడ్యూల్కి అనుగుణంగా ఏ ఎగ్జామ్ ఉంది, ఏ నోటిఫికేషన్ చూసుకొని ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన pdf link అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. కావాల్సిన వారు డౌన్లోడ్ చేసుకొని కూడా నీట్గా చూసుకునే ప్రయత్నం చేయండి. అవసరమైతే ప్రింట్అవుట్ తీసుకొని కూడా చెక్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఇది మనకు తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేసిన ఉద్యోగ calendar గురించి కొంత information అయితే మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. పూర్తి సమాచారం మన దగ్గరకు వచ్చిన తర్వాత కూడా మీకు క్వాలిటీ ప్రింట్ అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. కావాల్సిన వారు కూడా మీరు డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది మనకు తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేసిన ఉద్యోగ calendar గురించి అయితే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేశాను. ఇదే విధంగా మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం మీకు అందించే ప్రయత్నం చేస్తాను. వీటితో పాటు మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే విద్యా ఉద్యోగ సమాచారం రావడం జరుగుతుంది. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.